నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. మేఘాలయ హనీమూన్ ఘటన తరహా తెలంగాణ రాష్ట్రంలో పెళ్ళైన నెల రోజులకే భర్తను ఓ నవవధువు హత్య చేసిన ఘటన సంచలనం సృష్టిస్తోంది. జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన తేజేశ్వర్, అతను ప్రైవేట్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. ఆయనకి ఏపీలోని కర్నూలుకు చెందిన ఐశ్వర్యతో వివాహం జరిగింది. అయితే పెళ్లికి ముందే ఆమె కర్నూలులోని ఓ ప్రముఖ బ్యాంకుకు చెందిన ఉద్యోగితో అక్రమ సంబంధం పెట్టుకుంది. పెళ్లికి ఐదు రోజుల ముందు ఆమె ఇంట్లో నుంచి పారిపోయింది. దీంతో అతడి దగ్గరకే పారిపోయిందని అంతా అనుకున్నారు. తీరా ఫిబ్రవరి పదహారున ఇంటికి తిరిగి వచ్చిన ఐశ్వర్య తను ఎటు పోలేదని తేజేశ్వర్కు చెప్పింది. కట్నం డబ్బుల కోసం స్నేహితురాలి ఇంటికి వెళ్ళానని నమ్మించింది. దీంతో తేజేశ్వర్ ఆమె మాటలు నమ్మి తల్లిదండ్రులను పెళ్లి కొప్పించాడు. దీంతో మే పదిహేడున వారి పెళ్లి అయింది. అయితే ఐశ్వర్య తల్లి సుజాత కర్నూలులో ఓ బ్యాంక్ లో స్వీపర్ గా పనిచేస్తుంది. అదే బ్యాంకుకు చెందిన ఉద్యోగితో ఆమెకు వివాహేతర సంబంధం ఉంది. అయితే ఐశ్వర్య తల్లి సుజాత కర్నూలులోనే అదే బ్యాంక్ లో స్వీపర్ గా పనిచేస్తుంది. అయితే ఆ బ్యాంకుకు చెందిన ఉద్యోగితో ఆమెకు వివాహేతర సంబంధం ఉంది. అయితే ఆ ఉద్యోగి సుజాతతో పాటు ఆమె కూతురు ఐశ్వర్యతోనూ సంబంధం పెట్టుకున్నాడు. ఈ ట్రయాంగిల్ అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్న తేజేశ్వర్ అడ్డు తొలగిస్తే అతని ఆస్తి తమ సొంతమవుతుందని హత్యకు పథకం పన్నినట్లు సమాచారం అందుతోంది. తిరిగి జూన్ పదిహేడున ఏపీలోని పాణ్యం దగ్గర తేజేశ్వర్ శవమై కనిపించాడు. అసలు ఏం జరిగింది ఈ ఘటనలో అనేది చూద్దాం. పెళ్ళైన తర్వాత ఐశ్వర్య ప్రియుడితో ఫోన్లో మాట్లాడడం మొదలుపెట్టింది. భర్తను ఏమాత్రం పట్టించుకోకుండా భార్య నిత్యం ఫోన్లో మునిగిపోయింది. అయితే పెళ్ళైన రెండో రోజు నుంచే ఇరువురి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. అయితే జూన్ పదిహేడున తేజేశ్వర్ అదృశ్యమయ్యాడు. అతడి సోదరుడు ఈ విషయాన్ని పోలీసులకు సమాచారం అందించాడు. విచారణ చేపట్టిన పోలీసులు పెళ్ళైన తర్వాత ఐశ్వర్య సదరు బ్యాంక్ ఉద్యోగితో రెండు వేల సార్లు ఫోన్ మాట్లాడినట్లు పోలీసులు తమ దర్యాప్తులో పేర్కొన్నారు. కనిపించకుండా పోయిన తేజేశ్వర్ కోసం పోలీసులు వెతుకుతున్నాడు. తేజేశ్వర్ను హత్య చేయడానికి ఆ బ్యాంక్ ఉద్యోగి కొందరికి సుపారీ ఇచ్చినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా తేజేశ్వర్ వెంట డ్రైవర్ను కూడా పంపినట్లు సమాచారం. పథకం ప్రకారం వ్యక్తులు జూన్ పదిహేడున తేజేశ్వర్ను కలిసి తాము పదెకరాల పొలం కొంటున్నామని సర్వే చేయమని చెప్పి గద్వాల్లో కారు ఎక్కించుకుని తీసుకెళ్లారు. అనంతరం కారులోనే ఆయనపై కత్తులతో దాడి చేసి చంపేశారు. మృతదేహాన్ని పాణ్యం సమీపంలోని సుగాలిమెట్టు వద్ద పారేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు ఐశ్వర్య, సుజాతను అదుపులోకి తీసుకున్నారు. సదరు బ్యాంక్ ఉద్యోగి పరారీలో ఉన్నారు. మరి ఇలాంటి ఘటనలు రాష్ట్రంలో, దేశంలో కోకొల్లలుగా జరుగుతున్నాయి. పెళ్లి చేసుకునే ముందు ఒకటికి వంద కాదు వెయ్యి సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పురుష జాతి ప్రమాదంలో పడింది. ఇలాంటి సంఘటనలు తమ ప్రాణాల మీదకే తెస్తున్నాయి. ఇవి ఇప్పటి వరకు ఉన్న latest updates. Please do subscribe Priyanka's media. Keep watching.